హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం గొల్లపూడి జైన్స్ కాలనీలో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీలో వచ్చిన త్రీ బిహెచ్కే మరియు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారు గొల్లపూడిలో గేటెడ్ కమ్యూనిటీలో కాస్త విశాలమైన త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కావాలని చెప్పి టూ బిహెచ్కే ఫ్లాట్స్ గురించి. సో అలాంటి గేటెడ్ కమ్యూనిటీలో వచ్చిన three B H K and two B H K flats అయితే చూస్తున్నామండి. మీకు టోటల్గా అయితే రెండు వేల ఎస్ఎఫ్టీ నుంచి పదమూడు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టీ వరకు అయితే ఉంటాయి. త్రీ బిహెచ్కేను టూ టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే విశాలమైన కారిడార్ ఇవ్వడం అయితే చెప్తున్నారు. అండ్ స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నారు అండ్ జిమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. కమ్యూనిటీ హాల్ అయితే ఉంది, ఏసీ కమ్యూనిటీ హాల్ అయితే ఉంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా అయితే ఉంది. అండ్ మీకు car parking and power backup కూడా ఇవ్వడం జరుగుతుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీ అండి. నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం ఏడు ఫ్లోర్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్లాట్స్. ఆల్రెడీ అయితే దగ్గర దగ్గరగా ఒక నలభై ఫ్లాట్స్ అయితే అయిపోయాయి. సో ఇలాంటి మంచి కమ్యూనిటీలో ఒకసారి మన వ్యూవర్స్ కోసం కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ గురించి ఒకసారి అయితే ఫ్లాట్స్ అయితే ఎట్లా ఉన్నాయి ఏంటనేది చూద్దాము. మనం ప్రజెంట్ అయితే త్రీ బిహెచ్కేలో అయితే ఉన్నామండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ చూడొచ్చు, చాలా ఎంత విశాలంగా అయితే ఉందో. ఇది రెండు వేల ఎస్ఎఫ్టీ కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మీరు చూడొచ్చండి. ఇది జైన్స్ కాలనీ, గొల్లపూడిలో జైన్స్ కాలనీ అంటే మీకు మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. అలాంటి ఏరియాలో మనకి ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే మనకు గేటెడ్ కమ్యూనిటీలో అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి, మీరు చూస్తుంది చూడొచ్చు. ఇది అంతా కూడా హాల్ స్పేస్. ఇది వచ్చేసేసరికి బెడ్రూమ్ అండి. ఇది వాష్ ఏరియా. ఇక్కడ మనకి ప్లాన్ కూడా రాయడం జరిగింది. చాలా విశాలంగా అయితే ఉంది ఇది బెడ్రూమ్. ఇటు పూజా రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. కారిడార్ చూడండి ఎంత విశాలంగా ఇచ్చారో. ఈ కారిడారే మీకు మొత్తం మూడు బెడ్రూమ్స్ ని కలుపుతుంది. అంత విశాలమైన కారిడార్ ఇచ్చారు. ఇది ఇంకో బెడ్రూమ్ చూసుకోవచ్చు. కారిడార్ చూశారు కదా, విశాలమైన కారిడార్ అండి ఇది. ఇది వచ్చేసేసరికి కిచెన్ అండ్ వాష్ ఏరియా.
బెస్ట్ క్వాలిటీ మెటీరియల్స్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. మనకి క్వాలిటీ కూడా కనబడుతుంది. అండ్ విశాలమైన ఈ 3 BHK FLAT మీరు కనుక గొల్లపూడిలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో కనుక వెతుకుతుంటే అలాంటి వాళ్ళకైతే ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. మీకు రేట్ వచ్చేసరికి స్క్వేర్ ఫీట్ ఐదు వేల రెండు వందలు చెప్తున్నారు. రెండు వేల నుంచి పదమూడు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టీ వరకు అయితే ఉన్నాయి. తూర్పు, పడమర, ఉత్తరం అయితే రెండు మూడు అయితే ఉన్నాయండి, అంతకుమించి అయితే ఎక్కువ అయితే లేవు. అండ్ రెండు వేల ఎస్ఎఫ్టీ కూడా ఫ్లాట్లు ఒక నాలుగు ఉన్నాయి. మిగతావన్నీ వచ్చేసరికి పదిహేడు వందలు, పంతొమ్మిది వందలు, పదిహేను వందలు ఆ రేంజ్లో అయితే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గొల్లపూడిలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా మన స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి గొల్లపూడిలో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న 3 BHK ఫ్లాట్స్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారు. Thank you, thank for watching S B associate Nazeer.